అంగన్వాడీ కార్యకర్తలు గ్రామీణ స్థాయిలో పిల్లల ఆరోగ్యం, పోషణ, విద్యా అంశాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారని మంత్రి nimmala ramanaidu అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అంగన్వాడీ కార్యకర్తలకు ప్రభుత్వం అందిస్తున్న సాంకేతిక సౌకర్యాలు భాగంగా రెండు వందల ఇరవై నాలుగు మంది అంగన్వాడీ కార్యకర్తలకు ఫైవ్ జీ మొబైల్స్ను మంత్రి ఉచితంగా అందజేశారు. అంగన్వాడీల పనిని మరింత సులభతరం చేసేందుకు ఆధునిక సాంకేతికను అందుబాటులోకి తీసుకువస్తున్నామని మంత్రి నిమ్మల వివరించారు.
ప్రభుత్వం ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్కి ఇవ్వాలనేటువంటి సంకల్పం నెరవేర్చేటువంటి విధానంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో మీ అందరికీ కూడా ఈ సెల్ ఫోన్స్ పంపిణీ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది వేల రెండు వందల మంది అంగన్వాడీ టీచర్స్కి దగ్గర దగ్గర డెబ్బై ఐదు ఎనభై కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ సెల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క స్మార్ట్ ఫోన్ ఉండడం ద్వారా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటున్నటువంటి వాటిని కొన్నిటినైనా సరిదిద్దాలనేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ కూడా మీకు పంపిణీ చేయడం జరుగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ అంటే ఈరోజు మనం కూడా చూస్తూ ఉన్నాం, వేల గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ స్లమ్ ఏరియాస్లో కానీ చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరినీ కూడా సాకుతూ, ఎందుకంటే మనం కూడా చూస్తూ ఉన్నాం గతంలో అయితే ప్రతి ఇంటిలోనూ కూడా ఐదుగురు, ఆరుగురు, ఎనిమిదిగురు, పదకొండు మంది, పన్నెండు మంది పిల్లలు ఉండేవారు ఒక్కొక్క కుటుంబంలో కూడా. కానీ ఆ పది, పన్నెండు, తొమ్మిది మంది దగ్గర నుంచి ఈరోజు ఒకరు లేదా ఇద్దరు వచ్చినటువంటి పరిస్థితి. అంటే అట్లా ఒకరు ఇద్దరిని కూడా ఇంట్లో సాకలేనిటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏదో అంగన్వాడీలోనూ స్కూల్లోనూ చేర్చేసి కొంత మేరైనా సరే కుటుంబంలో ఆ, కొంత రెస్ట్, ఎందుకంటే అంటే ఒకరిద్దరు పిల్లల్ని పెంచడం కూడా ఈరోజు ఇబ్బంది భారంగా కుటుంబంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి, ఇది వాస్తవం. కానీ అటువంటి పిల్లల్ని ఇరవై మంది, ముప్పై మంది, నలభై మందిని ప్రభుత్వం ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్కి ఇవ్వాలనేటువంటి సంకల్పం నెరవేర్చేటువంటి విధానంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో మీ అందరికీ కూడా ఈ సెల్ ఫోన్స్ పంపిణీ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవడం జరుగుతూ ఉంది.
ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది వేల రెండు వందల మంది అంగన్వాడీ టీచర్స్కి దగ్గర దగ్గర డెబ్బై ఐదు ఎనభై కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ సెల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క స్మార్ట్ ఫోన్ ఉండడం ద్వారా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటున్నటువంటి వాటిని కొన్నిటినైనా సరిదిద్ద.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.